Hi, hello. P M nine news ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా మీ అందరికీ స్వాగతం చెప్తా ఉన్నాం. ఇరవై తొమ్మిదవ తారీఖు ఈ నెల PM nine news ద్వితీయ వార్షికోత్సవ కార్యక్రమం నంద్యాల జిల్లా డోన్ పట్టణంలో జరుగుతున్నటువంటి సందర్భంగా మా జర్నలిస్ట్ సోదరులందరికీ కూడా సాదరంగా మేము స్వాగతం పలుకుతూ ఉన్నాం. మేము చేస్తున్నటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో మా సంస్థకు సంబంధించినటువంటి రిపోర్టర్లు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వారి సమస్యలు మా సమస్యలుగా తీసుకుని వారు అంచెలంచెలుగా ఎదిగేటువంటి క్రమాన్ని మేము రూపొందించే విషయంలో పక్కాగా ఉంటాం. తర్వాత ఇంకో విషయం ఏంటంటే, సమాజంలో చట్టం, న్యాయం, ధర్మం అనేది మూడుంటాయి. ఆ నాలుగు స్తంభం మీడియా. ఈ మీడియాలో గత రెండు సంవత్సరాల నుంచి PM nine news ముందుకు దూసుకుపోతున్నటువంటి విషయం మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అధికార పక్షం కానివ్వండి, ప్రతిపక్షం కానివ్వండి, ఇలా ఎవరినైనా కానీ వారి కనుసన్నల్లో జరుగుతున్నటువంటి అక్రమాలన్నింటినీ వెలికి తీసి మీ ముందుకు తీసుకొస్తున్నటువంటి PM nine news ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా డాన్స్ కాంపిటీషన్ అనేది ఏర్పాటు చేశాం. ఈ డాన్స్ కాంపిటీషన్లో మొదటి బహుమతిగా పదివేల రూపాయలు, రెండవ బహుమతిగా ఆరు వేల రూపాయలు, మూడవ బహుమతిగా నాలుగు వేల రూపాయలు ప్రైజ్ మనీలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నటువంటి డోన్ నియోజకవర్గ శాసనసభ్యులు కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు, పత్తికొండ నియోజకవర్గ శాసనసభ్యులు కేఈ శ్యాంబాబు గారు, పాణ్యం నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరవ్ చరిత దంపతులు వీరు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. మరియు జడ్జి గారు కానివ్వండి, లేదా ఆర్డీఓ గారు కానివ్వండి, ఇలా అతిరథ మహారథుల మధ్యలో అందరూ జర్నలిస్టులందరి సమక్షంలో ఈ ద్వితీయ వార్షికోత్సవ కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ PM nine news ఏ విషయాన్నైనా కానీ మూడో కన్నుతో చూసి అక్కడ జరుగుతున్నటువంటి అక్రమాలు ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియచేయటంలో ముందు అంచులో ఉంటుందని మీ అందరికీ తెలుసు. సో ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. పర్టికులర్గా ఈ జర్నలిజంలో ఉన్నటువంటి సమస్యలు, ఆ జర్నలిజంలో ఎదుర్కొంటున్నటువంటి ఏదైతే విధి విధానాల్లో వాళ్ళు ఒక గొడవలో కానివ్వండి, లేదా వేరే ఇతరత్ర కారణాలలో వీడియో వీడియో తీసే సమయంలో వారికి ఏదన్నా ప్రమాదాలు కూడా జరగవచ్చు. ఎందుకంటే జర్నలిజం అనేది కత్తి మీద సాము లాంటిది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. భగవంతుడు సృష్టిని ఏర్పాటు చేసిన తర్వాత ఎక్కడైనా కానీ హ్యూమన్ బాడీ, మనిషి శరీరానికి సంబంధించి కొన్ని ప్రత్యేకతలు ఏ విధంగా అయితే పెట్టాడో, ఒకటి మనిషికి మనిషికి డిఫరెంట్ ఉండేలా ప్రతి ఒక్కరికి మనము ఫింగర్ ప్రింట్ అంటే ఒక మనిషికి ఉన్న ఫింగర్ ప్రింట్ ఇంకొకళ్ళకు ఉండదు, అదే ప్రత్యేకత. అలాగే ఒక మనిషి ఎక్కడైనా మర్డర్ జరిగినా లేదన్నా ఏదైనా దొంగతనం జరిగినా కానీ డాగ్ స్క్వాడ్ తీసుకొచ్చి వెంటనే అక్కడ పరిశోధన చేస్తారు. ఆ డాగ్ స్క్వాడ్ వెంటనే కనిపెట్టేస్తుంది. ఈ రెండింటికంటే భిన్నంగా మొట్టమొదటిగా కనిపెట్టేది జర్నలిస్ట్. నిజంగా ఈ జర్నలిస్టు వృత్తిలో కొనసాగుతున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కత్తి మీద సాములాగా చేస్తూ ఉన్నారంటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. జర్నలిస్ట్ సోదరులారా, మీ అందరూ కూడా PM9 news ఎదుగుదలని చూసి సంతోషపడాలని, మీరు కూడా మా కార్యక్రమానికి వచ్చి మీ అందరి దీవెనలు మాకు అందించాలని, అలాగే శాసనసభ్యులుగా ఉన్నటువంటి కేఈ శ్యాంబాబు గారు కానివ్వండి, కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కానివ్వండి, మరి అలాగే గౌరవ చరిత దంపతులు వారు ఎవరైతే ఉన్నారో వస్తున్నటువంటి వారందరికీ కూడా మేము సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నాం. మా సంస్థలో పనిచేస్తూ ఉన్నటువంటి ప్రతి ఒక్క రిపోర్టర్కి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా మేనేజింగ్ డైరెక్టర్ ఈశ్వరెడ్డి గారు వారు పడుతూ ఉన్నటువంటి ఈ శ్రమను మీరు ప్రతి ఒక్కరు గుర్తించి వారు అంచెలంచెలుగా ఎదిగే విషయంలో మనమందరం తోడ్పాటుగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, అందరూ ఇరవై తొమ్మిదవ తారీఖున ఈ నెల డోన్లో జరుగుతున్నటువంటి PM9 news ద్వితీయ వార్షికోత్సవాన్ని దీవించి ఆశీర్వదించాలని కోరుతా ఉన్నాం. నమస్తే.